నేను జనసేన పార్టీకి IT ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉంటాను. సోషల్ మీడియా విభాగం and reporter A to Z Janasena party నుంచి ఏదైనా ఒక లెటర్ వచ్చిందంటే అది నాదే.
ఓకే.
సో ఈ బాధ్యత చేస్తూ ఉంటాను. ఏ పార్టీ అయినప్పటికీ ఫస్ట్ అయితే నేను గిరిజనుడిని.
అవును.
సో ఈరోజు మీకు నేను కొన్ని కొన్ని నాకు వచ్చినటువంటి సందేహాలు చాలా రోజుల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, వెళ్తున్నారు, చాలా రిమోట్ ఏరియాలకు వెళ్తున్నారు. ఫస్ట్ మిమ్మల్ని చాలామంది అడుగుదామంటే తప్పించుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ లీడ్లో ఉన్నటువంటి అసెంబ్లీ లీడర్స్ నేను ఏదైనా ఫ్యాక్ట్గా అడిగేస్తాను. ఈవెన్ గంగులయ్య గారి దగ్గర కూడా అడిగాను, చెప్పారు, అతనికి వచ్చినంత మాత్రం చెప్పారు. గీత గారి దగ్గర కూడా అడిగాను, చాలామంది లీడర్స్ దగ్గర అడిగాను, వాళ్ళ వాళ్ళ కోణంలో చెప్పారు. కానీ నాకు అది సాటిస్ఫాక్షన్ లేదు. మీరేమైనా చెప్తారే సాటిస్ఫాక్షన్ వస్తుందేమో నేను అనుకుంటున్నాను.
ఓకే.
కొన్ని కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ మేడం, ఏమి లేదు.
ఓకే.
ముప్పై ముప్పై నాలుగు ముప్పై మూడు సమ్ ఆ రెండు ఫిగర్లు ఎక్కడైనా ఉండొచ్చు. ఇన్ని ఉపకులాల్లోని ఒక్కొక్క ఉపకులానికి ఒక్కొక్క ఎథనిక్ లాంగ్వేజ్ ఉంది. మనము ఈ ఈ భారతదేశానికి ఒక యూనిక్ మన ఆచారాలు కానీ, మన సాంప్రదాయాలు కానీ, మన భాష కానీ, ఆ భాషలో విద్యా బోధన చేస్తే బాగుంటుంది. అదనంగా ఈ ప్రాంతీయ భాష, ఇప్పుడు మన రాష్ట్ర భాష తెలుగు, ఇలా అదనంగా ఆ భాష కూడా వస్తుంది. ఈ భాషలో ఉంటే బాగుంటుంది, ఆ భాషలో బోధన చేస్తే బాగుంటుంది అనేది గత ప్రభుత్వం చేసినటువంటి పని. బా అందుకు భాష వాలంటీర్లు ఉన్నారు, కానీ అది తీయించేసింది ఈ ప్రభుత్వం, తీయించేసింది. అయితే ప్రభుత్వం తీయించిందో లేదో అన్నది పక్కన పెడితే ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఆ తెగల మాట్లాడేటటువంటి మాతృభాష తగ్గింపు శాతం వస్తుంది. ఇప్పుడు కొండ దొరకు సపరేట్ భాష ఉంది, తగ్గిపోతూ వస్తుంది. రెండు వేల సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు చేస్తే ఇప్పుడు వచ్చేటటువంటి స్టూడెంట్లు తగ్గిపోతున్నారు. ఇప్పుడు సార్ సద్దు గారు చెప్పారు, సద్దు గారు కష్టపడి ఆ స్థాయికి వెళ్ళారు. అతని పిల్లలు ఏ ముంబైలోనో ఢిల్లీలోనో చదువుకుంటే వాళ్ళకి పీవీటీజీ భాష ఎలా వస్తుంది మేడం? కష్టం కదా. అంటే మన యూనిక్నెస్ని మనం కాపాడుకోవాలి first. At the same time మన హక్కులు చట్టాల గురించి రకరకాల ప్రభుత్వాలు కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే అసెంబ్లీలో తీర్మానాలు చేస్తూ ఉంటారు. మనకు ఒక రకమైనటువంటి ఆత్మ సంశయంలో పెట్టడం, అలా జరుగుతుందా, ఆ పార్టీకి ఓటేస్తే మళ్ళీ అలా జరగకుండా ఆపుతారేమో, ఇటువంటి సందిగ్ధ వ్యవస్థలు పెడతా ఉంటారు. సో ఇటువంటి అంతర్గత దాడుల మీద జరిగేటప్పుడు మీరు ఏ రకంగా ప్రజలకి భరోసా ఇస్తారు? నా ఫస్ట్కి వచ్చేది ఇది. అండ్ తర్వాత దశాబ్ద కాలం పాటు గిరిజన పార్లమెంటు పరిధిలోని కొన్ని నియోజకవర్గాలకి నేను గమనించాను మేడం. అది రంపచోడవరం నుంచి మన పుష్పశ్రీవాణి గారు ఉన్నారు కదండి, ఆ కురుపాం నియోజకవర్గం, అక్కడ దాకా రాజ్యాధికారం మనకు, దాన్ని ఆపరేటింగ్ సిస్టమ్ వేరే వాళ్ళ చేతుల్లో.
హ్మ్. కురుపాం. ఆ! కురుపాం.
అంటే మనకు మన కోసం పరిపాలించుకోవడం కోసం దక్కినటువంటి రాజ్యాధికారము మనం పరిపాలించకుండా మన హక్కులు చట్టాలు కోల్పోవడానికి, నిర్వీర్యమైపోవడానికి, ఇంకొకడు మేధాశక్తిని పెట్టడానికి వాళ్ళ చేతుల్లోని రాజ్యాధికారం వెళ్ళిపోవడం, వాళ్ళు ఏ ఆపరేటింగ్ చేస్తే అదే ఆడడము, అంటే మనం ఒక రకమైనటువంటి తోలుబొమ్మలం అయిపోయాం. సో ఇది నాకు బాగా బాధ అనిపిస్తుంది మేడం. ఇది ఏమైపోతుందంటే దీనివల్ల సివిల్ వార్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఒకానొక టైంలో ఓపీజీఆర్ వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ నిరుద్యోగులు ఉపాధి లేదు, వచ్చినటువంటి రాజ్యాధికారమా వేరే వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. కొందరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మేధోవర్గం ఉన్నారు. సో ఈ మేధోవర్గం సహనం పట్టినంత వరకే. పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా అడవుల్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. సో ఈ అసహనం నుంచి ఏదైనా సరే ఒక ఉద్యమం పుడుతుంది. సో ఇటువంటివి ఉత్పన్నం కాకుండా ఉండాలి అంటే రంపచోడవరంలో ధనలక్ష్మి గారు కేవలం షోకేస్ ఐడాల్, ఆపరేట్ చేసేది అనంతబాబు. రంపచోడవరం, పాడేరు మీకు తెలుసు, అరకు కొద్ది సైడ్ అయింది, అటు కురుపాం మీకు తెలుసు, అది కూడా అందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులకి ఇంకంతా బాగా తెలుసు.
అవును.
సో మరి ఎస్టీ నియోజకవర్గాలని పేరెందుకు మేడం? అంటే ఇటువంటి ఈ వేరియేషన్స్ వల్ల ఏమవుతుందంటే మేధోవర్గానికి, ఇంటలెక్చువల్ పీపుల్స్కి వాళ్ళు ఏం చేస్తారంటే వన్స్ పెన్ సైడ్కు పెడితే ఆ ప్లేస్లో వేరే వెపన్ వస్తుంది. సో అటువంటి రావణ కాష్టం లాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మీలాంటి యువతరానికి మీరు వచ్చినందుకు ఏం జరుగుతుందో అన్నది నాకు తెలియదు. బాబు స్టార్ట్ అయినా అయింది,
హ్మ్.
స్టార్ట్ అయినా అయింది, కనీసం ఆ అడుగుకు ఒక పది అడుగులు తోడైతే ఇప్పుడు లేకపోయినా ఒక ఐదు సంవత్సరాల తర్వాత అయినా ఇది ఉద్యమంగా తీసుకెళ్ళవచ్చు, ఒక హోప్ ఉంది.
అవును.
ఇప్పుడు వయసు మీరినటువంటి నేతలు ఎంతవరకు తీసుకెళ్తారు మేడం? మన బాధ్యత అనేది మనదే కదా.
అవును.
సో ఈ విధానానికి మీరు ఎలా తీసుకెళ్ళగలరు? మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. నాకు తెలిసి ఎంపీగా పోటీ చేస్తే గెలిపిస్తే సంతోషిస్తాను. మొట్టమొదటిగా నేను నేను కూడా నా ఫ్యామిలీతో పాటు సంతోషిస్తాను, అందుకు నా వంతు కృషి కూడా చేస్తాను. కానీ ప్రతి గ్రామానికి అక్కడ ఒక అవశ్య లహరి ఉండాలి మేడం, మీలాగా అలాంటి వ్యక్తిని సృష్టించుకోవాలి మేడం. అలా సృష్టించుకుంటేనే మీరు అన్నట్టు నేను చెప్పినట్టు ఇన్ని ఈ విషయాలన్నిటిని కూడా అడ్డుకట్ట వేయగలం. లేదంటే కనుక పాడేరు రేపటికి జనరల్ నియోజకవర్గం అయిపోయినా అయిపోవచ్చు. సో ఇటువంటివి అడ్డుకోవాలి మేడం. ఎందుకంటే నేను ఎడ్యుకేషన్ పరంగా ఇంత దూరం వచ్చాను, నా వెనకాల తరం వాళ్ళు రావాలి కదా.
అవును.
ఇవన్నీ చూస్తూ ఉంటే కొద్ది బాధగా ఉంది మేడం మాకు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. గంగులయ్య గారు చాలా ఫైట్ చేశారు, నియోజకవర్గం వైపున తిరిగారు, అన్నీ చేశారు. ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ అంటే చాలా జరిగాయిలేండి. ఎవరైతే ట్రైబల్ రైట్స్ గురించి కరెక్ట్గా అడగగలరో అసెంబ్లీకి వెళ్ళి అటువంటి వ్యక్తిని సైడ్ చేసి అసెంబ్లీలో అధినేత అంటే అప్ప ఆ పార్టీ అధినేత ఏది చెప్తే అది తలాడించేటటువంటి వ్యక్తులు వచ్చేస్తారు. అంటే అంతిమంగా వాళ్ళ మోటో నెగ్గాలి. మన మోటో అక్కడ ఎక్స్ప్లెనేషన్ ప్రశ్నించడానికి వెళ్ళే ముందు చెప్ప చెప్పగలిగేటటువంటి వ్యక్తుల్ని నిలబెట్టారు. కాబట్టి పార్టీలకు అంతే అంటే కూడా మీ యొక్క పోరాట శైలిని ప్రతి గ్రామంలో మీరు నిలబెట్టాలి. అప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా. ఇది మేడం నేను అడిగేటటువంటి నా నా ఆవేదన. ఇది క్వశ్చన్స్ కాదు, దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే నేను సంతోషిస్తాను మేడం, అంతకు మించి ఏం లేదు. దీనివల్ల మనకు మంచి జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా పార్టీ అనే కంటే పార్టీ బీఎస్పీ పార్టీ మా కాన్సీరామ్ గారు స్టార్ట్ చేశారు, పక్కన పెడితే ఏంటంటే పాడేరులో బీఎస్పీ పార్టీ అంటే కూడా అవశ్యలహరి గారు అంటే ఇప్పుడు మీరు సివిల్ సర్వీస్ నుంచి వచ్చారు అంటే ఏసీ కా ఏసీ గదిలో ఉండి ఏసీ కారులో ఉండి దిగి ప్రజలకి ఏదో న్యాయం చేద్దామని అనుకునేటటువంటి భావజాలంతో వచ్చినటువంటి వ్యక్తి.
సో చాలా వండర్ఫుల్ క్వశ్చన్స్ అడిగారండి. ఫస్ట్ ఫస్ట్ మీరు లాంగ్వేజ్ గురించి అన్నారు. మన భారత రాజ్యాంగంలో ఎయిత్ షెడ్యూల్లో ట్వంటీ టూ ఇండియన్ లాంగ్వేజెస్ ఏవైతే స్క్రిప్ట్ అంటే లిపి ఉన్న లాంగ్వేజెస్ అన్నీ అందులో పొందుపరచబడ్డాయి. తర్వాత నేను మొన్న మన ప్రకాష్ గారికి కూడా కొన్ని షేర్ చేయడం జరిగింది. నేను కురుపాం తర్వాత మన పాలకొండ నియోజకవర్గంకి వెళ్తే అక్కడ పీవీటీజీస్లో సవర అని ఒక తెగ ఉంటారు. సవర అనేవాళ్ళు సవర భాషలోనే మాట్లాడతారు. నేను అదే నేను అడిగాను, మీ భాషకి లిపి ఉందా అని అడిగాను. ఆ లిపిని వాళ్ళు ఇప్పటికీ కొంతమంది పూజిస్తారు. ఆ లిపి పేరు అక్షర బ్రహ్మ. అక్షర బ్రహ్మ అనే లిపిని వాళ్ళు అదే గుడి గుడిలా పెట్టుకొని దాన్నే వాళ్ళు పూజిస్తారు. నేను మన ప్రకాష్ గారికి నాకు చాలా బాగా అనిపించి అతను చెప్పాను కూడా. అంటే మనం ఇట్లాంటి ఇట్లాంటివి మన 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 ట్రైబల్ గిరిజన ఆదివాసులకు సంబంధించిన వారసత్వాన్ని కానీ రిచ్ కల్చర్ హెరిటేజ్ని అయితే కానీ మనం నేడు కాపాడుకోవాలి. మీరు చెప్పినట్టు అంటే ఇలాంటివే కదా మనం కాపాడుకోవాలి. ఇలాంటి లాంగ్వేజ్ అంటే నాకు తెలిసింది ఇది. ఇంకా మన గోంద్ భాష కూడా ఉంది, గోంద్ ట్రైబ్స్ గోంద్ భాషలో మాట్లాడతారు. కొన్ని కొన్నిట్లకి లిపి లేదు, కొన్నిట్లకి లిపి ఉంది. ఇట్లాంటివి మనం కాపాడుకోకపోతే మీరు చెప్పినట్టు కనుమరుగైపోతాయి. రెండవది ఏద ఏంటంటే ఇప్పుడు సవర అనేది వాళ్ళ స్కూల్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళకి సవర భాషలో మాట్లాడే టీచర్ని వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు. అంటే వాళ్ళు సవర భాషలో చెప్తూ కూడా వేరే భాషలో కూడా వాళ్ళు చెప్తారు, మీరు ఇందాక అన్నారు కదా. ఇట్లాంటివి ఇంకా ఎక్కువ అయితే రావాలి లాంగ్వేజ్కి సంబంధించి మీరు చెప్పారు. నెక్స్ట్ ట్రైబల్ ఉంటాడు లీడర్గా, వెనకాతల నాన్ ట్రైబ్ నడిపిస్తారనే కదా మన మెయిన్ పాయింట్, మన మెయిన్ ఇష్యూ. ఇది ఇది ఆగాలంటే ఫస్ట్ పై స్థాయిలోనే ఆగాలి. ఎక్కడ పై స్థాయిలో ఆగాలి? నేడు ట్రైబ్స్ కానీ దళితులు కానీ వీళ్ళందరినీ చూస్తే డెమోక్రటిక్ హెడ్గా పెట్టట్లేదు. డెమోక్రటిక్ హెడ్స్ అంటే ఎవరు? ప్రైమ్ మినిస్టర్సు, ఇట్లాంటి వాళ్ళు డెమోక్రటిక్ హెడ్స్. డెమోక్రటిక్ హెడ్స్ వాళ్ళ చేతిలో పవర్స్ ఉంటాయి, ఏమైనా చేయగలరు. కానీ మనలాంటి వాళ్ళని డెమోక్రటిక్ హెడ్గా ఏ ప్రభుత్వం పెట్టదు, రిపబ్లిక్ హెడ్గా పెడుతుంది. రిపబ్లిక్ హెడ్గా అంటే పేరుకు మాత్రం ఉంటారు, వాళ్ళ దగ్గర ఇంప్లిమెంట్ చేసే పవర్స్ ఉండదు. పవర్స్ ఉంటాయి కానీ ఇంప్లిమెంట్ చేసే పవర్స్ ఉండదు. వాళ్ళెవరు? President, vice president. నేడు ప్రెసిడెంట్గా ఎస్డి అని చెప్పి ద్రౌపది ముర్ము గారిని కూర్చోబెట్టారు, కానీ ఆమె పేరుకు మాత్రమే. అంటే మన మన వాళ్ళకి వీళ్ళు ఎలా చూపిస్తారంటే మీరు చెప్పినట్టు ఎస్టీని కూర్చోబెట్టాడు రా ప్రెసిడెంట్గా అంటే మన వాళ్ళు ఏదో అయిపోయి ఫీల్ అయిపోయి బీజేపీలకు అంటే ఓట్ బ్యాంక్. ఇది మన జనాలు ఇది అర్థం చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి డెమోక్రటిక్ హెడ్ అంటే ఒక ప్రైమ్ మినిస్టర్గా కింద వర్గాల నుంచి ఒక ఎవడైతే ప్రైమ్ మినిస్టర్ అవుతాడో అప్పుడు అంబేద్కర్ రా గారు రాసిన భారత రాజ్యాంగానికి ఒక ఒక వాల్యూ ఉంటుంది. అది ఇప్పటికొచ్చి మనకి ఇండిపెండెన్స్ వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా అలాంటి పొజిషన్లో మన వాళ్ళు ఇప్పటికీ ఇంకా కూర్చోబెట్టలేని పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ అంటే పైనున్నదే అలా ఉంటే ఇప్పుడు కిందన మీరు చెప్పినట్టు ఎమ్మెల్యేలు కానీ తర్వాత ఎంపీలు కానీ వీళ్ళు మన వాళ్ళ యొక్క పప్పెట్స్ లాగా మాత్రమే ముందుంటారనమాట. పేరుకు మాత్రమే, దేని మీద అవగాహన ఉండదు. క్యాస్ట్ పాలిటిక్స్, ఈ పాలిటిక్స్, ఆ పాలిటిక్స్ చేసుకొని మనిషిని నెగ్గిస్తారు. వెనకాతలు వీళ్ళు వీళ్ళు అంటే మన దగ్గర మన దగ్గర అంత డబ్బులు ఉండవు కదండి. వాళ్ళు మన మీద డబ్బులు పెట్టి మనల్ని గెలిపిస్తారు, మనల్ని నించోబెట్టి వాళ్ళు పెట్టిన డబ్బులు ఇంకా ఎక్స్ట్రా డబ్బులు ఎలా లాక్కోవాలో వాళ్ళు లాక్కుంటారు. ఇది మీ అందరికీ తెలుసు కదా, ఇదే జరుగుతుంది ఇక్కడ ట్రైబల్ బెల్ట్ ఏరియాస్లో జరుగుతుంది ఇదే. కురుపాం నియోజకవర్గం కానివ్వండి, రంపచోడవరం కానివ్వండి, పాడేరు కానివ్వండి, ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో జరుగుతుంది ఇదే. ఇది మన జనాలు ఫస్ట్ ఆలోచించాలి. ఐదు వందలు ఇచ్చి ఓటు అడిగేవాడు మీకు వచ్చే యాభై వేలులోని నలభై వేలు నొక్కి పదివేలు చేతిలో పెడతాడు.
అదే కదా, అంతే, అదే కదా జరుగుతుంది. అంటే మనలాంటి వాళ్ళం, మనలాంటి యూత్ ముందుకెళ్ళి నాకెందుకురా అని వదిలేసుకున్నాం అనుకోండి, మీ ఊరు కూడా నాకెందుకురా అన్నట్టు అయిపోద్ది పరిస్థితి. ఫ్యూచర్లో ఇదే జరుగుద్ది. మన ఊరు నుంచి మనం తరిమి పడతాం ఇలాంటి మనం సపోర్ట్ చేస్తే. అంటే మనం కూడా మన మనకెందుకురా అని కాకుండా, ఇది ఇప్పుడు రాజకీయ వ్యవస్థ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఒక వాల్యుబుల్ సిస్టమ్ పొలిటికల్ సిస్టమ్ అన్నది. నేడు పొలిటికల్ సిస్టమ్ దాన్ని ఒక చీప్గా చేసి పడేశారు పాలిటిక్స్. అంటే రాజకీయ వ్యవస్థ, రాజకీయంలో ఉన్న మనుషులు కరెక్ట్గా ఉంటే ఊరు బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది.